బాపట్ల బీచ్ ను తిరిగి ఓపెన్ చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. అయితే రేపటి నుండి పర్యాటకులను అనుమతించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. వాతావరణ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఏ క్షణమైనా పర్యాటకులను నిలిపివేసే అవకాశం ఉందని, కావున పర్యాటకులు దృష్టిలో ఉంచుకొని తీరాలకు రావాలని అధికారులు సూచించారు. తీరాలకు వచ్చేవారు అధికారులు సూచనలు పాటిస్తూ అధిక లోతుకు వెళ్లకుండా సురక్షితంగా స్నానాలు ఆచరించాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే ఇటీవల మోంతా తుఫాను వల్ల బాపట్ల సముద్రంలో చిన్న చిన్న గుంటలు ఏర్పడటంతో సముద్ర తీరం ప్రమాదకరంగా మారే అవకాశం ఉండొచ్చని ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా బాపట్ల బీచ్ ని 4, 5 తారీఖుల్లో మూసివేయాలని నిర్ణయం తీసుకున్నారు. రెగ్యులర్ గా బీచ్ కు వచ్చే పర్యాటకులే కాకుండా కార్తీక మాసం కారణంగా కార్తీక మాసంలో చేసే సముద్ర స్నానం చాలా పవిత్రమైనదిగా భావించి ఎందరో భక్తులు బాపట్ల సముద్ర తీరానికి వస్తూ ఉంటారు. వారందరి సేఫ్టీని ఉద్దేశించి అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కార్తీక మాస సముద్ర స్నానం చేసేవారు యాత్రికులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అయితే వాతావరణం ని దృష్టిలో ఉంచుకొని బీచ్ కు రావాలని, బీచ్ కి వచ్చే పర్యాటకులు ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.